బాపట్ల జిల్లాలో వలస పక్షులు సందడి చేస్తున్నాయి. పర్చూరు మండలం వీరన్నపాలెం విదేశీ విహంగాలకు విడిదిగా మారింది. గ్రామంలో నీటితో నిండుకుండలా కలకలలాడుతున్న చెరువులో విదేశీ వలస పక్షులు గ్రామానికి ఆకర్షణగా నిలిచాయి. ఇటు సైబీరియా దేశానికి చెందిన పెయింటెడ్ స్టాగ్స్గా పిలువబడే ఈ కొంగలు ప్రతి ఏటా జనవరి నెలాఖరులో వచ్చి ఇక్కడ చెరువులో ఉన్న చెట్లపై గూళ్ళు పెట్టుకుని సంతతి వృద్ధి చేసుకుని మరలా ఆగస్టు నెలలో స్వదేశానికి వెళ్ళిపోతాయి. ఈ పక్షుల రాకతో ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు గ్రామానికి కొత్త అందం వచ్చిందని గ్రామస్తులు అంటున్నారు.
చెరువులో చిన్న మధ్యలో ఒక చిన్న దిబ్బ, ఆ దిబ్బ మీదకి గత 10-15 సంవత్సరాల నుంచి విదేశాల నుంచి కొంగలు అవి చూడడానికి ఆహ్లాదంగా చాలా వినోదంగా ఉంటుంది. చాలా మంది చూసి ఫోటోలు తీసుకోవటం వాటిని చేసుకుంటూ వెళ్తున్నారు. మేము కూడా వాటిని మా ఒక బంధువులాగా ఏదో పండగకి బంధువులు వచ్చినట్టుగా మేము కూడా వాటిని సంతోషంగా ఆహ్వానిస్తూ ఉంటాం. ఈ నెల జనవరి 1 ఫిబ్రవరి ఆ ప్రాంతంలో వస్తాయి. ఈ గుడ్లు పొదిగి పిల్లలను చేసి తిరిగి ఆగస్టు నెల, జూలై లాస్ట్ ఆగస్టు నెలలో మళ్ళీ తిరిగి ఆ స్వదేశానికి వెళ్ళి.
చెరువు గట్టు మీద కొంగలు వలస వస్తాయండి. ఆగస్టు నెల దాకా ఉండి తర్వాత వలస వెళ్ళిపోయి వస్తూ ఉండేయండి. అయ్యా అక్కడే నివసిస్తాయి. ఇప్పుడు 10-15 ఏళ్ళు పెట్టి వస్తున్నాయండి. ఒక 3 ఏళ్ళ క్రితం చెరువులో ఆ చెట్లు ఎండిపోవటం వల్ల 3 ఏళ్ళు మన గ్రామానికి రాలేదండి. వీరన్నపాలెం గ్రామానికి అవి రాలేదు. ఇప్పుడు మళ్ళీ అక్కడ చెట్లు మనుషులకి మళ్ళీ వలసగా వస్తున్నాయి. మాకు బంధువులు వచ్చినట్టు ఆనందంగా ఉందండి.
బాపట్ల జిల్లాలో వలస పక్షులు సందడి చేస్తున్నాయి. పర్చూరు మండలం వీరన్నపాలెం విదేశీ విహంగాలకు విడిదిగా మారింది. గ్రామంలో నీటితో నిండుకుండలా కలకలలాడుతున్న చెరువులో విదేశీ వలస పక్షులు గ్రామానికి ఆకర్షణగా నిలిచాయి. సైబీరియా దేశానికి చెందిన పెయింటెడ్ స్టాగ్స్గా పిలువబడే ఈ కొంగలు ప్రతి ఏటా జనవరి నెలాఖరులో వచ్చి ఇక్కడ చెరువులో ఉన్న చెట్లపై గూళ్ళు పెట్టుకుని సంతతి వృద్ధి చేసుకుని మరలా ఆగస్టు నెలలో స్వదేశానికి వెళ్ళిపోతాయి. ఈ పక్షుల రాకతో ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు గ్రామానికి కొత్త అందం వచ్చిందని గ్రామస్తులు అంటున్నారు.
ఏదో బాగుంది చందు.
బాగుండటం కాదు, అట్లా వచ్చింది వార్ధకం.
ఆ, ఆ.